ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, పొన్నం ప్రభాకరన్న నాయకత్వం, పొన్నం ప్రభాకరన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నెరవేర్చిందిర తల్లి సోనియమ్మ, బలిదానముద్దని బతుకుల నిలిపి భవితనిచ్చనమ్మా. ఓటు కోసమో సీటు కోసమో చూడనలేదమ్మా, రాష్ట్రమిచ్చనమ్మా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్.
చేయి గుర్తుకే ఇది ఇటు పట్టు.
మీద ఓటేసి, చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించగలరు. ఎంపీ అభ్యర్థిగా వెలిచాల రాజేంద్రను గెలిపించాలి. మీకు పథకాలు అన్నీ అమలవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం 6 పథకాలు అమలవుతాయి, కేంద్ర ప్రభుత్వం 5 పథకాలు అమలవుతాయి, మొత్తం 11 పథకాలు అమలవుతాయి. మంచిగా ఉంటుంది, కుటుంబాలన్నీ స్వచ్ఛంగా మంచిగా ఉంటాయి.
చేతి గుర్తు.
చేతులు మర్చిపోకు తల్లి.
జై కాంగ్రెస్! ఆది సీనన్న నాయకత్వం, రాజేంద్రన్న నాయకత్వం, వెలిచాల రాజేంద్రన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై గుర్తుకే.
అందరి
చేతులు ఎత్తురు, అందరు చేతులు ఎత్తురు.
అందరైతే పైకెత్తు, పైకెత్తు.
గట్లా
సోనియమ్మ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఎమ్మెల్యే ఓట్లప్పుడు ఎట్లయితే ఓటేసి గెలిపించాలో ఆశీనన్ను 4వ నెంబర్ గుర్తు మనది, చేతి గుర్తు మీద ఓటేసి గెలిపి.
భరోసా.
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్. చేతి గుర్తుకే. రాజేందర్ రావు గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గెలిపిద్దాం.
ఎన్నికలలో భాగంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో 16వ వార్డు, 17వ వార్డు వడ్ల గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది.
ఇక్కడ
కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి మహిళను, ప్రతి అందరినీ కోరడం జరుగుతుంది. మంచి స్పందన ఉన్నది. దాదాపు ఒక 2 లక్షల మెజారిటీతో మా వెలిచాల రాజేందర్ రావు గెలుస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు నిన్న మోడీ వచ్చినా కూడా వేములవాడకు ఒక్క రూపాయి కూడా పెడతానని అనలేదు. దక్షిణ కాశీ దక్షిణ కాశీ అని వచ్చిండు. ఉత్తర కాశీలో వారణాసిలో 5,000 కోట్ల రూపాయలు పెట్టిండు. మనకు వేములవాడ ప్రజలందరూ ఏమనుకున్నారు అని అంటే మోడీ వచ్చిండు, మన వేములవాడ దశ తిరుగుతుందని అనుకున్నారు. కానీ అందరినీ నిరాశపరిచిండు మోడీ పర్యటన.
అలాగే బండి సంజయ్ కూడా మనకి ఇక్కడ వేములవాడ కాన్స్టిట్యున్సీలో ఒక్క రూపాయి కూడా పెట్టలే. ఐదేళ్ల పాలనలో అతడు వచ్చింది కూడా లేదు. అలాగే టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏం చేసింది లేదు ఇక్కడ వేములవాడకు. ఇప్పుడు చేతి గుర్తుపై ఓటేసి వెల్చాల రాజేందర్ రావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వేములవాడ పట్టణ ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
16, 17 వార్డుల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. ప్రతి గడప గడపకు ప్రచారం చేస్తే వారి నుంచి మంచి స్పందన లభించింది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కే ఓటు వేస్తామని వారు మాట ఇచ్చినారు. నిన్నటి రోజున మోడీ మన వేములవాడకు వచ్చి దక్షిణ కాశీకి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వచ్చి ఆయన దర్శనం చేయించుకొని పోయిండు. అదే ఉత్తర కాశీలను అన్ని వందల కోట్లు పెట్టినప్పుడు ఒక 10 కోట్ల రూపాయలు వేములవాడకు కూడా ఇయ్యలేని పరిస్థితి మోడీది. ఆ బండి సంజయ్ కూడా మన వేములవాడకు అభివృద్ధి చేస్తాము, ఇన్ని డబ్బులు ఇది నేను కేంద్రం నుంచి తెస్తాను ఒక్కనాడు కూడా అనలే. గెలిచే 5 సంవత్సరాలు కూడా వేములవాడకు ముఖం చూపించని బండి సంజయ్ ఇప్పుడు గెలిచి ఏం చేస్తాను మరి వేములవాడకు వచ్చిండో. అటువంటి బండి సంజయ్కు ఒక ఓటు కూడా మన వేములవాడ తరఫున వెయ్యొద్దు. మీ అందరికీ మన వేములవాడకు డెవలప్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఆదిశీనన్న ఉన్నాడు. ఆదిశీనన్న తరఫున ఇప్పుడు మన వెలిచాల రాజేందర్ కూడా ఆయన నిలబడి మన వేములవాడ డెవలప్ కొరకు వాళ్ళు పాటు పడతా అని ఆ దేవుడి మీద ప్రమాణం చేసి వాళ్ళు మాట ఇచ్చినారు. అటువంటి మన వెలిచాల రాజేందర్ గారికి మన చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతోటి మన సీనన్న ఎలా గెలిపించినామో మన వెలిచాల రాజేందర్ను కూడా అలాగే గెలిపించాలని వేములవాడ ప్రజలను పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ అర్థిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. జై కాంగ్రెస్.
భాగంగా వేములవాడ పట్టణం సంబంధించిన 156 బూతు కానీ 158 బూతు, 160 బూతు, వార్డు వస్తే 16, 17, 18 వార్డు వైజ్గా ఈరోజు తిరగడం జరిగింది. వెలిచాల రాజేందర్రావును గెలిపించని తిరగడం జరిగింది. ఆయన 4వ నెంబర్ ఓటు మీద చేతి ఓటేసి గెలిపించగలరని మమ్మల్ని పట్టణ ప్రజలకు అందరికీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా 16, 17, 20 వార్డులలో మహిళలతో అన్నలతో గడప గడప ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా సీనన్నకు ఎలాగైతే మద్దతు ఇచ్చి మహిళలు కానీ అన్నలు తమ్ముళ్ళు కానీ ఎలాగైతే మద్దతు ఇచ్చి సీనన్నకు ఓటేసిరో చేయి గుర్తుపైన, అదే రకంగా వెలిచాల రాజేందర్ అన్నను కూడా చేయి గుర్తుపై ఓటు వేసి 13వ డేట్ జరగబోయే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు వేసి గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికలో భాగంగా గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. మొన్న జరిగిన ఎలక్షన్లు ఆదిశేనను ఎలాగో మెజార్టీ తీసుకున్నామో అలాగే మనం భారీ మెజార్టీతో వెలిచాల రాజేందర్ గారిని చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్.